హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Panchami Colors. ఈ వీడియోలో పూజలు చేసేవారికే ఎందుకు ఈ దుఃఖం అన్న ప్రశ్నకు మహావిష్ణువు నారదుడితో చెప్పిన సత్యం గురించి తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది నిత్యము అనుకునే మాట అది ఏమిటంటే, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి. అసలు పూజలు చేయని వారికి, అలాగే పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుంది అని ప్రతినిత్యం అనుకుంటూ ఉంటాము. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఈ విధంగా ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసేవారికి దుఃఖాన్ని ఇస్తున్నారు? కనీసం మీకు దీపం పెట్టి మీ నామస్మరణ కూడా చెయ్యని వారికి సుఖాలను ఇస్తున్నారు ఎందుకు అని అడిగాడు. అప్పుడు స్వామి ఆ భక్తునితో ఈ విధంగా అన్నాడు. ఒకరోజు నీలాగే నారదుడు కూడా నన్ను ఇలానే ఈ ప్రశ్న వేశాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు. నారద, మనము ఇద్దరము బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరించి వద్దాము అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళుతూ ఉండగా వారికి ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని బయటకు వచ్చి ఏమిటి అని అడిగాడు. విష్ణుమూర్తి, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ యజమాని, మీ డబ్బు ఏమైనా ఇక్కడ ఉందా, తినడానికి అడుగుతున్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అన్నాడు అని బయటకు తోసేస్తాడు ఆ యజమాని. నారదుడు మహావిష్ణువు చేతులు పట్టుకొని బయటకు తీసుకువచ్చి, యజమాని అంత అవమానం చేశాడు, అయినా కానీ అతన్ని మీరు ఏమీ చేయలేదు, మీరు అతన్ని శపించండి అని అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ సంపద ఇంకా పెరగాలి అని వరమిచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని ఈ విధంగా అన్నాడు. మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమ్మన్న అతనిని మీరు ఆశీర్వదిస్తున్నారు ఏమిటి స్వామి అనగా, దానికి స్వామి, నారద, వెళ్దాము అని అంటాడు. అలా వారు ముందుకు వెళుతుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసల ఆవిడ కూర్చొని ఉంది. స్వామి అక్కడికి వెళ్ళి మాతా భిక్షం అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అంటాడు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. ఆవుకు నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలను ఇస్తుంది. ఆ పాలని మీకు ఇవ్వగలను అని లోపలికి ఆహ్వానించి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను ఇచ్చింది. అప్పుడు నారదులు వారు, స్వామి, ఎంత మంచి తల్లి మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకు ఉన్నదానిలో మన ఆకలిని తీర్చాలి అని పాలు ఇచ్చింది. కానీ ఆ యజమాని మనల్ని తిట్టి పంపాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగగా శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. అప్పుడు నారదుడు, ప్రభు, మీ పనులు నాకు నచ్చటం లేదు. ఆ యజమాని అంతగా అవమానిస్తే అతనికి ఆశీర్వాదం ఇచ్చారు. ఈ తల్లి తన దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మనకిచ్చి మన ఆకలి తీర్చింది. కానీ మీరు ఆవు చనిపోవాలి అని దీవించారు అని అంటాడు. దానికి స్వామి ఇలా పలికాడు, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అంటాడు. స్వామి, మీ లీల ఏమిటో అర్థం కావట్లేదు, మీరే చెప్పండి అని నారదుడు అంటాడు. అప్పుడు స్వామి ఈ విధంగా అంటాడు, ఆ ముసల ఆవిడ రోజు నా నామస్మరణ చేస్తూనే ఉంటుంది. నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవిడ చనిపోయే సమయంలో నేను చనిపోయాక ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించే ఆలోచిస్తూ ఆవిడ చనిపోతే ఆ భగవంతుని వద్దకు రాలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు. దానికి నారదుడు, సరే స్వామి, ఈ విషయం నాకు అర్థమైంది. మరి ఆ యజమాని అంత కఠినంగా ఉంటే ధనం సమృద్ధి కావాలి అని ఎందుకు ఆశీర్వదించారు అని అడిగాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా పలికాడు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది. అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ధనాన్ని పోగు చేసుకొని దాని మీద ప్రీతితో దాని ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక కూడా ఒక పాములాగా జన్మించి అతని సంపద చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుణ్ణి చేరుకోలేడు. అతనికి భగవంతుని సుఖలోకాలు ప్రాప్తించవు అని మహావిష్ణువు చెప్పారు. అందుకే ఏమి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాము అని శ్రీ మహావిష్ణువు ఈ విధంగా పలికాడు. కానీ మన భవిష్యత్ అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా భగవంతుని ధ్యానంలోనే మనందరము ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై మీ సందేహాన్ని తప్పక కామెంట్ చేయగలరు. ధన్యవాదాలు.